Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కలకలం రేగుతున్నటువంటి వాతావరణం ఉంది. ఎందుకంటే ఏ పార్టీ ఎవరితో జతకడుతుందనేటువంటి చర్చ నిన్న మొన్నటి వరకు జరిగింది. వాటన్నిటికీ ముగింపుగా విపక్ష కూటమి ఒక బలమైనటువంటి కూటమిగా మారబోతున్నటువంటి పరిస్థితి. తెలుగుదేశం, Janasena ఇప్పటివరకు కూటమిలో ఉన్నాయి. బీజేపీ కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినటువంటి పరిస్థితి. పొత్తు విషయంలో అన్ని అంశాలని సీట్ల సర్దుబాటు దగ్గర నుంచి అభ్యర్థుల వరకు ఖరారు చేసుకునేటువంటి క్రమంలో టీడీపీ అధినేత, Janasena అధినేత కూడా ఢిల్లీలోనే మకాం వేసినటువంటి పరిస్థితి. అర్ధరాత్రి వరకు ఎన్డీఏని లీడ్ చేస్తున్నటువంటి కీలకమైనటువంటి నాయకులు బీజేపీ అధినేత జేపీ నడ్డా, అలానే కీలకమైన అగ్రనేత అమిత్ షాతో వీరిరువురు కూడా భేటీలు జరిగినటువంటి పరిస్థితి. ఫైనల్గా ఒక కన్క్లూజన్కి వచ్చేసారు ఇద్దరు కూడా. పార్టీని మూడు పార్టీలు కలిసి ఎలక్షన్స్లో నిలవాలనేటువంటి సంకేతం స్పష్టంగా ఇచ్చారు. ఈ నేపథ్యంలో బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు, ఏ ఏ సీట్లు ఇవ్వబోతున్నారు అనే అంశం పైన ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని ఒకసారి మనం డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది బీజేపీ అగ్రనేత అమిత్ షాని కలిసినటువంటి దృశ్యాలు. రాత్రి 11 గంటల సమయం తర్వాత Pawan Kalyan అలానే chandrababu నాయుడు కూడా కలిశారు. ఇద్దరు భేటీలు జరిగినాయి. ఈ భేటీలకు సంబంధించి జేపీ నడ్డాతో మీటింగ్ అయ్యింది. అలానే జేపీ నడ్డాని ఆయన కూడా కలిశారు. అంతకు ముందర ఘన స్వాగతం chandrababu నాయుడుకి అక్కడ లభించినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఒక ఫైనల్ కన్క్లూజన్, అంటే ఒక ప్రధానమైనటువంటి అంశంగా బీజేపీ నాయకత్వం స్పష్టం చేసినటువంటి విషయం 370 సీట్లు గెలవాలి అనేది ఈసారి బీజేపీ లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి. అంటే దేశవ్యాప్తంగా 170 లోక్సభ స్థానాలను గెలవాల్సినటువంటి పరిస్థితిని బీజేపీ నాయకత్వం చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే బీజేపీ అగ్రనేతలు ఆంధ్రప్రదేశ్లో కూడా వీలైనన్ని ఎక్కువ స్థానాలు బీజేపీకి కేటాయించాలనేటువంటి విజ్ఞప్తి చేసినట్టుగా, 8 నుంచి 10 స్థానాలు ఈ పార్టీకి ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన చేసినట్టుగా ఉంది. అది మొదటి నుంచి కూడా ఆ చర్చ నడుస్తుంది. కాకపోతే ఏంటంటే గ్రౌండ్ రిపోర్ట్స్ ఆధారంగా Pawan Kalyan అలానే టీడీపీ అధినేత chandrababu నాయుడు బీజేపీ అగ్రనేతలకు కొన్ని అంశాలని గణాంకాలతో సహా వివరించినట్టుగా తెలుస్తుంది. ఆ ప్రకారం చూస్తే కనుక బీజేపీ ఆంధ్రప్రదేశ్లో 4 లోక్సభ సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉంది. అలానే దీనికి సంబంధించి అసెంబ్లీకి సంబంధించి చూస్తే కనుక అసెంబ్లీ స్థానాల్లో 6 సీట్లు గెలవడానికి స్కోప్ ఉంది. అంటే రెండు కలిపి చూస్తే కూడా 10 సీట్లు దాటినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన ఒక నివేదికను కూడా వారికి వివరించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇది ఒకవేళ దీనికి మించి గనక పొత్తులో వెళ్ళేటువంటి క్రమంలో ఉంటే అవతల పక్షం అంటే వైసీపీ అయాచిత లబ్ధి పొందేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సులువుగా సునాయాసమైనటువంటి గెలుపు నమోదు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశం పైన ఆలోచించాలనేటువంటి విజ్ఞప్తిని chandrababu నాయుడు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే Janasena బీజేపీ ఆల్రెడీ మిత్రపక్షాలు కాబట్టి Janasena బీజేపీని కలిపి ఒక లెక్క చెప్పేటువంటి ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఆ లెక్క ఏంటో కూడా మనం ఒకసారి చూద్దాము. అలానే ఆ 6 అసెంబ్లీ సీట్లు, 4 లోక్సభ సీట్లు. అంటే దీనికంటే ముందర బీజేపీ రాష్ట్ర నాయకత్వం మరికొన్ని సూచనలు అధిష్టానానికి చేసినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర బీజేపీ చేసినటువంటి ఆ సూచనలు ఏంటి అంటే మొత్తం 10 లోక్సభ స్థానాలు, అలానే మొత్తం 20 అసెంబ్లీ సీట్లు ఈ అడిగినట్టుగా తెలుస్తోంది. ఈ అసెంబ్లీ సీట్ల విషయంలోనే పెద్దగా పట్టింపు లేకపోయినప్పటికీ లోక్సభ స్థానాల విషయంలో మాత్రం బీజేపీ అధిష్టానం ఒక స్పష్టమైన వైఖరిని అనుసరిస్తుంది. నంబర్ ఏ విధంగా పెంచుకోవాలి, 370 రీచ్ కావాలంటే ఏ విధంగా చేయాలి, అలానే ఆ సీట్లు ఇచ్చిన ప్రతి చోట గెలుపు అనేది సంకల్పంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఫైనల్గా chandrababu నాయుడు వీరికి సూచించినటువంటి అంశాలను బట్టి చూస్తే కనుక ఒక నంబర్ ఫిక్స్ చేసి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే బీజేపీ Janasena ముందు నుంచి మైత్రీ బంధంతో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకునే రెండు పార్టీలకి కలిపి chandrababu నాయుడు 30 అసెంబ్లీ సీట్లు, అలానే 8 లోక్సభ సీట్లకి ఆఫర్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ సీట్ల విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అధిష్టానం చేతిలో ఉంటుంది. అంటే ఆల్రెడీ ఇప్పటికే ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే Janasena పార్టీకి 24 సీట్లు ఇచ్చేస్తున్నాం అనేటువంటి మాట Janasena పార్టీ నాయకులు అనౌన్స్ చేశారు chandrababu నాయుడు సమక్షంలోనే. ఈ 30ని కనుక కౌంట్ చేస్తే బీజేపీకి కేవలం 6 సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది అక్కడ తెలుస్తున్నటువంటి లెక్క. ఈ నేపథ్యంలో అయితే అసెంబ్లీ సీట్ల విషయంలో పెద్దగా పట్టించుకోనటువంటి బీజేపీ అధిష్టానం లోక్సభ స్థానాల విషయంలో మాత్రం కొంత గట్టి పట్టుదలతో ఉన్నట్టుగా తెలుస్తుంది. 8 లోక్సభ స్థానాలంటే ఆల్రెడీ జనసేనకి 3 లోక్సభ స్థానాలు అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే మళ్ళీ 5 లోక్సభ సీట్లే బీజేపీకి దక్కేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ 5 సీట్లు అయితే కూడా అవి ఏ సీట్లు అవ్వచ్చు అనేటువంటి ఆలోచన, దీనిపైన రాష్ట్ర నాయకత్వం అభిప్రాయాలు కూడా తీసుకునేందుకు కావాల్సినటువంటి కసరత్తుని బీజేపీ అధినాయకత్వం చేస్తుంది. ఈ క్రమంలోనే పురంధరేశ్వరి తదితరులందరూ కూడా సమీక్షల్లో పాల్గొన్న తర్వాత కూడా ఢిల్లీలోనే అందుబాటులో ఉండాలనేటువంటి సంకేతాలు ఇచ్చారు. మరొకసారి వాళ్ళతో మాట్లాడిన తర్వాత తెలుగుదేశం అధినేత Janasena అధినేతతో భేటీ జరిగేటువంటి అవకాశం ఉంది. ఫైనల్గా ఆ సీట్ల విషయంలో 1-2 సీట్లు లోక్సభ స్థానాలు పెంచుకునేటువంటి అంశాన్నే బీజేపీ నాయకత్వం ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే 5 సీట్లు ఆఫర్ చేశారంటే ఏ ఏ సీట్లు ఆఫర్ చేసి ఉండొచ్చు, ఈ అంశాన్ని కూడా ఒకసారి విశ్లేషిద్దాం. ఇది 5 లోక్సభ స్థానాలు అనేటువంటి ప్రతిపాదన విషయంలో కూడా భిన్న అభిప్రాయాలు వస్తున్నాయి. ఆ లోక్సభ స్థానాలు ఏవై ఉండొచ్చు అనేటువంటి అంశాన్ని ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది బీజేపీకి ఆఫర్ చేస్తున్నటువంటి స్థానాలు ప్రధానంగా బీజేపీ అధినాయకత్వంతో ఆల్రెడీ కొన్ని చర్చలు జరిగిన తర్వాత కొన్ని సీట్లని షార్ట్ లిస్ట్ చేశారు. ఆల్రెడీ Janasena టీడీపీ సీట్ల అనౌన్స్మెంట్ సమయంలో కూడా వీటిని పక్కన పెట్టినట్టుగా తెలుస్తుంది. ఆ సీట్లని ఒకసారి మనం పరిశీలిద్దాం. 5 సీట్లు అంటే అరకు లోక్సభ స్థానం, ఇది ఎస్టీ రిజర్వ్డ్ లోక్సభ స్థానం. ఈ స్థానం కావాలనేటువంటి ప్రతిపాదన బీజేపీ నుంచి గతంలో వచ్చింది. ఎందుకంటే విశాఖ లోక్సభ స్థానాన్ని ఈసారి టీడీపీ వదులుకోవడానికి సుముఖంగా లేని నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రభావం చూపించేటువంటి ఒక స్థానం కోసం, అలానే కొత్తపల్లి గీత బీజేపీలో ఉన్నటువంటి నాయకురాలు, గతంలో ఆమె అక్కడి నుంచి ఎంపీగా గెలుపొందినటువంటి నాయకురాలు. ఈ రెండు అంశాలని దృష్టిలో ఉంచుకుని అరకు స్థానాన్ని టీడీపీ నుంచి అంటే కూటమిలో బీజేపీకి ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అరకు తర్వాత మరొక ముఖ్యమైనటువంటి స్థానం రాజమండ్రి లోక్సభ స్థానం. గతంలో పొత్తుల సందర్భంలో ఎన్డీఏలో టీడీపీ బీజేపీ ఉన్నటువంటి తరుణంలో వైజాగ్ లేదా రాజమండ్రి, అలానే కాకినాడ లేదా నరసాపురం ఇలా ఆల్టర్నేటివ్స్ పెట్టి ఈ సీట్లని మార్పులు చేర్పులు చేసినటువంటి పరిస్థితి గతంలో కూడా ఉంది. కాబట్టి అదే తరహాలో విశాఖని వదులుకుంటున్నటువంటి పరిస్థితుల్లో రాజమండ్రి లోక్సభ స్థానాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన బీజేపీ చేస్తుంది. అలానే రాజమండ్రి లోక్సభ స్థానం ప్రస్తుతానికి అక్కడ సిట్టింగ్ ఎవరు లేరు. గత ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో మురళీమోహన్ అక్కడి నుంచి గెలిచారు. తర్వాత మాగంటి రూప ఆయన కోడలు అక్కడి నుంచి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా ఓటమి పాలయ్యారు. కాబట్టి రాజమండ్రి సీట్ ఇవ్వడానికి టీడీపీ కూడా క్లియరెన్స్ ఇచ్చింది. ఇక్కడ నుంచి పురంధేశ్వరి రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు బరిలో దిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆమె ఆ ప్రాంతం నుంచి చూస్తే కూడా వాళ్ళకి బంధుత్వాలు కూడా ఉన్నాయి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో. ఆల్రెడీ రాజమండ్రి పరిసరాల్లో ఒక ఇల్లు అంటే ఒక ఆఫీస్ లాగా, ఒక గెస్ట్ హౌస్ లాగా అక్కడ యాక్టివిటీస్ చేయడం కోసం పురంధేశ్వరి గారు అన్వేషించినట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. కాబట్టి రాజమండ్రి నుంచి పురంధేశ్వరి గారు బరిలో దిగొచ్చు అనేటువంటి మాట ఒకటి వినిపిస్తుంది. ఇక నరసాపురం నియోజకవర్గానికి సంబంధించి కూడా ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. మొదటి నుంచి బీజేపీ అధిష్టానంతో కలిసి పయనిస్తున్నటువంటి రఘురామకృష్ణరాజు అక్కడి నుంచి సిట్టింగ్ ఎంపీ. సో ఈయనని మళ్ళీ ఒకసారి బరిలో నిలపాలి అనేటువంటి ఆలోచన జరుగుతున్నటువంటి తరుణంలో ఆయన బీజేపీలోకి రావడానికి తన సుముఖత ఆల్రెడీ వ్యక్తం చేశారు. ఏ పార్టీకి నరసాపురం సీటు దక్కితే ఆ పార్టీ నుంచి అభ్యర్థిగా, అంటే Janasena కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, మూడు పార్టీల తరఫున కూడా మాట్లాడారు. ఇంకోటి ఏంటంటే 2014 ఎన్నికల్లో నరసాపురం బీజేపీ గెలుచుకున్నటువంటి స్థానం. గోకరాజు గంగరాజు అక్కడి నుంచి ఎంపీగా రిప్రజెంట్ చేశారు. అంతకుముందర కృష్ణరాజు గారు కూడా ఎంపీగా రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి, కేంద్ర మంత్రి కూడా అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణరాజుని బరిలో నిలపాలా లేదా కృష్ణరాజు భార్యని బరిలో నిలపాలా అనేటువంటి చర్చ కూడా బీజేపీలో జరిగినట్టుగా ఆసక్తికరమైనటువంటి సమాచారం ఒకటి వస్తుంది. సో చూడాలి, అంటే ఈ సీట్ అయితే పక్కగా బీజేపీ కోటాలోకి వెళ్తుంది. వెళ్తే రఘురామకృష్ణరాజుకి ఆ అవకాశం దక్కేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక మరొక స్థానాన్ని మనం పరిశీలిస్తే రాజంపేట నియోజకవర్గం పైన ప్రతిసారి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం, ఆయన ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి ఆయన గెలిపించుకుంటాం అనేటువంటి ధీమాను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి రాజంపేట నియోజకవర్గాన్ని కూడా అడుగుతున్నారు. మరోవైపు పక్కనే ఉన్నటువంటి తిరుపతి నియోజకవర్గం గత ఉప ఎన్నికల్లో రత్నప్రభ అక్కడి నుంచి బరిలోకి దిగారు. అయితే ఈ సీటు పైన కొంత కన్ఫ్యూజన్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పక్క పక్కన ఉన్నటువంటి సీట్లు కాబట్టి అది ఇస్తారా, దాని బదులు మరొకటి మార్చేటువంటి అవకాశం ఉంటుందా? ఈ 5 సీట్లు కూడా షార్ట్ లిస్ట్లో వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే కొంతమంది బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు చేస్తున్నటువంటి వాదన మరింత ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఈ సీట్లలో ఎక్కువ శాతం అరకు సీటు కానీ, రాజంపేట కానీ, ఈవెన్ తిరుపతి కానీ ఇవన్నీ కూడా వైసీపీకి గట్టి పట్టున్న సీట్లుగా భావిస్తున్నారు. ఈ సీట్లు తీసుకుంటే ఓడిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అనేటువంటి మాట బీజేపీలోనే ఒక వర్గం బలంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అధిష్టానం చెప్పినటువంటి అంచనాల ప్రకారం సీట్లు ఇవ్వడం వరకు చంద్రబాబు నాయుడు బాధ్యత అయితే వాటిని గెలిపించుకునేటువంటి బాధ్యత బీజేపీ Janasena సమన్వయంతో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ 5 సీట్లకి బీజేపీ అధిష్టానం అంగీకరిస్తుందా, లేక మరొక సీటు అంటే 6 సీట్లు అనేటువంటి ప్రతిపాదన వచ్చిన ప్రతిసారి విజయవాడ లోక్సభ స్థానం చర్చ నడుస్తున్నటువంటి వాతావరణం ఉంది. సో విజయవాడని 6వ సీటుగా అడుగుతారా అనేటువంటి ఆసక్తి ఉంది. ఎందుకంటే సుజనా చౌదరి అక్కడి నుంచి పోటీ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో 6వ సీటుని వదులుకునే, ఎందుకంటే అక్కడ కేశినేని నాని ఆల్రెడీ పార్టీ మార్చి వైసీపీ నుంచి బరిలో దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి టీడీపీని అక్కడ నేరుగా పోటీ చేసే అవకాశం ఉంది. బీజేపీకి వదులుకునేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. కానీ ఈ 6 సీట్ల విషయంలో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి లెక్క ఈ 6 సీట్లలో 4 సీట్లు గెలవడానికి అవకాశం ఉంది అనేటువంటి మాట క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి బీజేపీ అధిష్టానం రాష్ట్ర పార్టీ అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత ఒక ఫైనల్ కన్క్లూజన్ ఇచ్చేటువంటి అవకాశాలు ఇందులో ఎక్కువగా కనిపిస్తున్నాయి. గడిచేటువంటి రాబోయేటువంటి 24 గంటల్లోనే ఈ అంశం పైన ఒక స్పష్టమైనటువంటి వైఖరిని 3 పార్టీలు కూడా అనౌన్స్ చేసేటువంటి అవకాశం పుష్కలంగా ఉన్నాయి.